హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక పెద్ద ఆయన కార్ ఎక్కారు. అండ్ ఎలా ఉంది బాబు జీవితం అని చెప్పి అడిగిండు. ఏముంది సార్ ఇట్లా ఉంది నా సిచ్యువేషన్, ఏం బాగాలేదు అది ఇది అని అంటే, ఆయన ఒక సజెషన్ ఏమని ఇచ్చిరంటే, నువ్వు బాధపడిపోతున్నావు కదా, ఇప్పుడు నువ్వు డ్రైవింగ్లోనే ఉన్నావు, ఇట్లా రోజుకు నాలాంటి వాళ్ళు ఒక పది మంది నీ క్యాబ్ ఎక్కుతారు కదా, ఒకసారి వాళ్ళని కూడా అడుగు, ఇదే క్వశ్చన్ నేను అడిగిన క్వశ్చన్ వాళ్ళని అడుగు, వాళ్ళు ఏమంటారో చూడు అని చెప్పి అన్నాడు. సరేలే కదా అని చెప్పి ఎవరైనా ఇట్లా నార్మల్గా మంచి కొంచెం కన్వర్జేషన్ చేసేటోళ్ళని అడిగిన, అన్న ఎట్లుందన్న మీ జీవితం అని అడిగితే, ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ రైడ్స్ చేశాను. మ్యాక్సిమం ఒక టెన్ మెంబర్స్ నేను అడుగుంటా, ఏ ఒక్కడైనా నా జీవితం బాగుంది, నేను హ్యాపీగా ఉన్నా, దాంట్లో ఎంప్లాయీస్ ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, ఏమంటారు ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు, ఏ ఒక్కరు కూడా అసలు నా జీవితం బ్రహ్మాండంగా ఉంది అన్నుడు లేదు. ఎందుకు నేను ఇంత తెగ బాధపడిపోతున్నా అసలు?